ప్రభుత్వ రథసారథి రేవంత్ అన్న నాయకత్వంలో మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా బీసీ కులగణన జరిగింది. ఎవరి లెక్కలేందో తేల్చుకున్నాం. ఇవాళ అందరూ కూడా ప్రతి ఒక్కరం కూడా కులగణన మరి ప్రక్రియలో మనం అందరం కూడా భాగస్వామ్యం అయినాం. మనం అందరం కూడా మరి మనం సంబంధించిన వివరాలను ఇచ్చినాం. వివరాలు ఇచ్చినాక లెక్కలన్నీ కూడా మన ముందర ఉంచిండు రేవంత్ అన్న. మరి ఈరోజు పరిపాలిస్తున్నటువంటి మన ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కలు తేలినాక అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ అప్పుడు తెలిసింది, నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తే లెక్కలు ఎట్లా తెలుస్తాయి అనేది మనకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపెట్టింది. తర్వాత ఊరుకోలే, దేశంలోనే మొట్టమొదటిసారిగా మరి బీసీలకు 42% రిజర్వేషన్ మనం కల్పించాలనే ఒక సంకల్పంతో మరి రాహుల్ గాంధీ గారి ఆలోచనల మేరకు మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మరి అసెంబ్లీలో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ బిల్లు కూడా చేపట్టడం జరిగింది, బిల్లు తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఎస్సీలకు సంబంధించిన కేటగరైజేషన్ విషయం అయితేనేమి, మరి ఈరోజు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు అయితేనేమి, ప్రతిదీ కూడా బీసీ ఎస్సీలను బలోపేతం చేయాలి. మరి రిజర్వేషన్లు అనేటివి మరి అట్టడుగు వర్గాలకు, ఇంతకుముందు కూడా ఎవరు రిజర్వేషన్లు పొందనటువంటి కుటుంబాలకు ఈ రిజర్వేషన్లు చేరాలి, ఆ కుటుంబాలన్నీ కూడా బాగుపడాలి. తద్వారా సమాజంలో వాళ్ళ సామాజిక అసమానతలు మరి మనం తొలగించినట్టయితుంది, మరి ఆర్థికంగా కూడా వాళ్ళని ప్రయోజకులను చేకూర్చినట్టయితే అనే ఆలోచనతో ఇవన్నీ తీసుకురావడం జరిగింది. ఒక చిత్తశుద్ధితో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఉచితాలకు అలవాటు చేసిన ప్రభుత్వాలు గతాలు ఎన్నికల సందర్భంలో పథకాలు తీసుకొచ్చి లబ్ధి చేర్చుకున్నటువంటి పార్టీలు బీఆర్ఎస్, బీజేపీలు. కానీ కాంగ్రెస్ పార్టీ అది కాదు. ఒక రిజర్వేషన్ కల్పిస్తే, ఒక రిజర్వేషన్ పెంపొందిస్తే ఆ కుటుంబాలు బాగుపడతాయి. ఆ కుటుంబాలకు బాగుపడితే ఒకసారి రిజర్వేషన్ వస్తే ఏ ప్రభుత్వ పథకాల మీద ఆధారపడాల్సిన అవసరం ఆ కుటుంబాలకు లేదు. కాబట్టి సమాజంలో వాళ్ళ గౌరవం పెంచాలి, వాళ్ళని ఆర్థికంగా ప్రయోజకులను చేయాలి, మరి అన్ని వనరులు వాళ్ళకి అందేటట్టు చేయాలి అనే ఆలోచనతో తీసుకొచ్చినటువంటి ఆలోచనే మరి రాహుల్ గాంధీ గారి ఆలోచన. మరి కాబట్టి ఈరోజు మనమందరం బీసీల అందరమైన ఇక్కడ ఉన్నటువంటి బీసీలందరూ కూడా మరి ఇవాళ అందరం కూడా రాహుల్ గాంధీ గారి కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది పార్టీలకు అతీతంగా. ఎందుకంటే మరి ఎన్నడూ చేయలేనటువంటి విషయం ఇది. పార్టీలకు అతీతంగా ఈరోజు ఆయన చేపట్టినటువంటి కార్యక్రమం ఒక కాంగ్రెస్ బీసీలకే కాదు, ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరికీ కూడా మరి లబ్ధి చేకూర్చే కార్యక్రమం. కాబట్టి పార్టీలకు అతీతంగా బీసీలందరూ రాహుల్ గాంధీ గారిని సమర్థించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి నేను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకు, బీసీ కార్యకర్తలకు మరి ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈరోజు మన 6 గ్యారంటీల విషయమే కానీ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలతో పాటు మరి ఈ బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం, దానివల్ల మన బీసీలు ఏ విధంగా లాభం పొందుతున్నారు.